ప్రపంచాన్ని తన వేలు మీద ఆడించిన వాడు, తన డ్యాన్స్తో భూమిని పులికింపచేసిన వాడు, the legend Michael Jackson. కానీ అతనికి ఒక వింత కోరిక ఉండేది. అదేంటంటే నూట యాభై ఏళ్ళు బతకాలని. అవును, చావును ఓడించాలని యుద్ధం ప్రకటించాడు. తన ఇంటి దగ్గరే ఇరవై నాలుగు గంటలు కాపలాగా పన్నెండు మంది డాక్టర్లు, శరీరం చెక్కు చెదరకుండా పదిహేను మంది ట్రైనర్లు. అతను తినే తిండి, పీల్చే గాలి అన్ని ల్యాబ్లో టెస్ట్ అయ్యాకే లోపలికి వెళ్ళేవి. చివరకు ఏ అవయవం పాడైనా ఇచ్చేందుకు ఆర్గాన్ డోనర్స్ కూడా సిద్ధంగా ఉండేవారు. కానీ ప్రకృతి లెక్కలు వేరుగా ఉన్నాయి. రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదు, నూట యాభై ఏళ్ల కల యాభై ఏళ్ళకి కుప్పకూలిపోయింది. ఆ డాక్టర్లు, ఆ అత్యాధునిక టెక్నాలజీ, ఆ కోట్లాది రూపాయల ఆస్తి ఏది ఆ మాదక ద్రవ్యాలు తీసుకోవటం వల్ల వచ్చిన గుండెపోటును ఆపలేకపోయింది. జాక్సన్ చనిపోయిన నిమిషాల్లోనే గూగుల్, ట్విట్టర్, వికీపీడియా సర్వర్లు క్రాష్ అయ్యాయి. ప్రపంచమే స్తంభించిపోయింది. చావును సవాల్ చేసిన వ్యక్తిని చావు చిరునవ్వుతో పలకరించి తీసుకుపోయింది. ఇక్కడ మనం ఒక నిజాన్ని ఒప్పుకోవాలి. జాక్సన్ లాంటి వాడే ఏమీ పట్టుకోలేకపోయాడంటే మరి మనం మనం ఎవరి కోసం సంపాదిస్తున్నాం? పక్కవాడికి చూపించుకోవడానికి కొనే లగ్జరీ కార్ల కోసమా? కాస్త ఆలోచించండి. పోగు పెడుతున్న ఈ ఆస్తిలో మీ పిల్లల సమర్థత ఉందా? లేక మీ అభద్రతా భావం ఉందా? ఈ వారం మీ పిల్లలతో ఆడుకున్నారా? కనీసం మీకోసం మీరు ఐదు శాతం డబ్బునైనా మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టుకున్నారా? మనం ఆస్తులు సంపాదిస్తున్నాం అనుకుంటాం, కానీ మనం సంపాదిస్తుంది కేవలం కాగితాలు మాత్రమే. ఆ కాగితాల మీద మన పేరు తాత్కాలికం. ఇది నా ఆస్తి అని నువ్వు గర్వపడ్డ ప్రతిసారి పైనున్న దేవుడు నిన్ను చూసి నవ్వుకుంటాడు. పెద్ద పెద్ద సైంటిస్టులు, మేధావులు సాధారణ సైకిల్ మీద తిరిగారు, గుర్తుంచుకోండి. ఐశ్వర్యవంతుడు అవడం తప్పు కాదు, కానీ కేవలం డబ్బుతోనే ఐశ్వర్యం వస్తుందనుకోవడం పెద్ద తప్పు. జీవితాన్ని మీరు కంట్రోల్ చేయండి, లేదంటే జీవితం మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది. చిట్ట చివరికి మనతో మిగిలేది మనం పొందిన తృప్తి, పంచుకున్న ప్రేమ, అనుభవించిన శాంతి మాత్రమే. దురదృష్టం ఏమిటంటే ఈ మూడింటిని మీరు డబ్బుతో కొనలేరు. ఈ క్షణమే మీ వాళ్లకు కాస్త సమయం ఇవ్వండి, హాయిగా నవ్వండి. ఎందుకంటే శ్వాస ఆగిపోయాక వెనక్కి తిరిగి చూసుకుంటే బతికాము అని గుర్తుండాలి, కానీ దాచాము అని లెక్కలు కాదు. మీకు ఈ మాటలు నిజం అనిపిస్తే కనీసం ఒక్కరికైనా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికో ఒకరికి ఇది కొత్త జీవి కొత్త జీవితాన్ని ఇవ్వచ్చు. బతకడం అంటే శ్వాస తీసుకోవడం కాదు, ఆ శ్వాసను ఆస్వాదించడం. మీ జీవితంలో మీకు అత్యంత ఆనందాన్ని ఇచ్చే విషయం ఏమిటో నాకు కామెంట్స్లో తెలియజేయండి.